హాయ్ అండి. మన దేశంలో ఫెడరల్ స్ఫూ స్ఫూర్తి అనేది ఏదైనా ఉంటే అది గ్రాడ్యువల్గా సన్నగిల్లుతున్నది, గ్రాడ్యువల్గా నాశనం అవుతున్నది అని ధైర్యంగా చెప్పగలుగుతాను నేను. ఈ ఇది నాశనం అవటానికి ఎన్నో కారణాలైతే ఆ కారణాల్లో ఒకటి గవర్నర్ల వ్యవస్థ కూడా. ఎక్కడైతే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ అనే కాదు, జనరల్గా ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఎక్కువైపోయింది. అయితే బీజేపీ కాకుండా ఇతర ఇతర పార్టీలు ఎక్కడైతే ఏ రాష్ట్రాల్లో అయితే ఉంటాయో అక్కడ బీజేపీ ఏర్పాటు చేసిన గవర్నర్లు ఉంటారు. ఆ గవర్నర్లు యాక్చువల్గా చెప్పాలంటే మరి ఇది నేను చెప్పచ్చో చెప్పకూడదో అనొచ్చో నేను ఇప్పుడు ఆ ముఖ్యమంత్రికి మొగుళ్ళై కూర్చున్నట్టుగా ప్రవ ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. అంటే ఏంటంటే యాక్చువల్గా ముఖ్యమంత్రి అంటే ఏంటి? ప్రజల చేత ఎన్నుకోబడినవాడు, ప్రజాప్రతినిధి. అసలు ప్రజాప్రతినిధులు ఎంతోమంది ప్రజా ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధులు ఉన్న అసెంబ్లీలో ఆయన ముఖ్య ముఖ్యుడు అనమాట. అతను బిల్స్ అన్నీ పాస్ చేసి అక్కడ పంపిస్తే ఈ గవర్నరు, నామినేట్ చేయబడిన గవర్నరు ఏదో ఒక నామకే వాస్తే ఒక గవర్నర్ పోస్ట్. నిజానికి గవర్నర్ పోస్టులు కూడా ఇవాళ ఈ మోడర్న్ పాలిటిక్స్లో అవసరం లేదు. కానీ ఏంటంటే మరి ఈ గవర్నర్ వ్యవస్థ ఇంకా ఎందుకు పెడుతున్నారు? మరి ఆ వక్ఫ్ బోర్డులు అవి ఆ ల్యాండ్లు చెల్లవు, ఇవి చెల్లవు అంటున్నారు. సరే, అన్ని చేస్తున్నారు, బాగానే ఉంది. గవర్నర్ వ్యవస్థ ఎందుకు తీసుకురావటం లేదో మరి తెలియదు. ఎందుకంటే చచ్చి చెడి బిల్స్ పాస్ చేసుకుంటాడు ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో అయినా, గవర్నర్కి వెళ్తాయి. గవర్నర్ ఊరికే ఒక ఒక స్టాంపు వేసి ఫార్మాలిటీస్కి వెళ్ళిపోవాలన్నమాట. కానీ ఏంటంటే తన దగ్గర పెట్టుకుంటాడనమాట. అంటే బీజేపీకి బీజేపీ కాని ప్రభుత్వం కాబట్టి ఈ రాష్ట్రంలో మనం వాళ్ళని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి అనేది గవర్నర్లకి చాలా చాలా సరదా అయిన ఒక ఫ్యాన్సీ ఒక ఫ్యాన్సీ విష్ అనమాట. అది సరదా కోరిక అనమాట. అయితే ఇట్లాగూ తమిళనాడులో ఇప్పుడు రవీంద్ర నారాయణ రవీంద్ర నారాయణ రవి రవి గారు ఈయన గవర్నరుగా ఆయన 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 డ్యూటీస్ని వెలగబెడుతున్నారు అక్కడ. ఈయన ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే బీహార్లో పుట్టాడు, ఐపీఎస్ ఆఫీసరు, గతంలో సిబిఐలో పనిచేశాడు, సిబిఐలో అనేక రకాల భూమికలు నిభాయించుకున్నాడు. మొత్తానికి ఏంటంటే ఆ తర్వాత ఏంటంటే ఈయన మరి పెద్దవాళ్ళ గుడ్ బుక్స్లో పడ్డాడో ఏంటో మరి పెద్దవాళ్ళ దృష్టిలో పట్టడం వల్ల ఓకే ఈయన బాగా మనకి పనికొస్తాడు, మనకి చాలా మంచి మంచి ఒక రకమైన ఒక ఒక తలువారు, ఒక కత్తిలాగా పనికొస్తాడు ఆ ముఖ్యమంత్రి మీద నెత్తి మీద వేయటానికి అని అనుకున్నప్పుడు ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని అది వరకు అప్పుడు పీసీ అలెగ్జాండర్ కూడా అట్లాగే, ఆయన కూడా ఐపీఎస్ ఆఫీసర్ ఇట్లాగేను. పీసీ అలెగ్జాండర్ని ఇందిరాగాంధీ కాన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాగే ఇట్లాంటి వాళ్ళని కొంతమందిని ఎన్నుకుని పంపిస్తూ ఉండేది, వాళ్ళు వాళ్ళ చలాయిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే అట్లా ఇప్పుడు ఈ ఈ రవీంద్ర నాయక్ రవీంద్ర రవీంద్ర నారాయణ రవి గారు ఈయన ఏం ఆర్ఎన్ రవి గారు ఈయన ఏం చేశాడంటే ఈయన కూడా ఏం చేశాడంటే తన సొంతగా తను చేయాల్సిన పని ఏంటంటే తను చెలాయించిన అధికారాన్ని తను చెలాయిద్దాం అనుకుని ఒక రాష్ట్ర గవర్న ప్రభుత్వం ఏదైతే ఒక బిల్స్ పెట్టిందో ఏ ఏవైతే అవి పాస్ చేసిందో అవి గవర్నర్ దగ్గరికి పంపించారు. పది బిల్స్ ఏకంగా, ఒకటి రెండు కాదు. అయితే వాటినన్నింటినీ నొక్కిపెట్టి తన దగ్గర పెట్టుకున్నాడు ఆయన. బిల్స్ పాస్ పేస్ చేసామయ్యా తండ్రి మీరు పంపించండి అంటే అసలు అక్కడ అలుకు పాలుకు ఏమి ఉండదు. అయితే వీళ్ళు ఏం చేశారంటే స్టాలిన్ ప్రభుత్వం కోర్టుకు వెళ్ళింది కోర్టుకు వెళ్ళింది సబ్సిక్వెంట్గా సుప్రీంకోర్టు నిర్ణయం, సుప్రీంకోర్టు బాగా మో అక్షింతలేసింది ఈ గవర్నర్లని. ముఖ్యంగా ఇప్పుడు ఏం చెప్తుందంటే దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఇలాంటి చాలామంది గవర్నర్లకు కనువిప్పు అయ్యేలాంటి రూలింగే ఇచ్చిందనమాట. తన వద్దనే ఆ బిల్లు ఉంచుకున్నదిని చట్టవిరుద్ధమని, గవర్నర్ ఆమోదించకుండా ఉండటం ఏకపక్షం అని ఇలాంటి చర్యను తీసుకున్న గవర్నర్ వ్యవహారాన్ని కొట్టేసింది జస్టిస్. ఈ జస్టిస్ ఈ ఈ జస్టిస్ ఈ అంటే ఈ సుప్రీంకోర్టులో ఎవరెవరు ధర్మాసనం ఉన్నారంటే జేబీ పార్దీవాలా గారు, జస్టిస్ are మహాదేవుల ధర్మాసనం అనేది దీన్ని కొట్టిపారేసిందనమాట. తర్వాత ఈ బిల్లుకు సంబంధించిన వాటిల్లో గవర్నర్ తీసుకున్న చర్యలు రద్దవుతాయని, గవర్నర్కు పంపినట్టయితే ఆ తేదీ నుంచి బిల్లులు అన్నీ ఆమోదం అవుతాయని, అవన్నీ ఆమోదమైనట్లుగానే పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుందని భావించాల్సి వస్తుందని చెప్పారు. ఎంత గొప్పగా ఉందండి, ఎంత గొప్ప, ఎంత నిజంగాను మహానుభావులు. నాకు ఒక్కొక్కసారి నాకు గూజ్ బంప్స్ వస్తూ ఉంటాయన్నమాట. సుప్రీంకోర్టులో ఉన్న జడ్జి గారులు వాళ్ళు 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 ఇచ్చే రూలింగులు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళ తీర్పులు, వాళ్ళు వాళ్ళు చెప్పే అభిప్రాయాలు చూస్తుంటే నిజంగాను నిజంగా చేతులు ఎత్తి మొక్కాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలాగే మీరు కనుక రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు దాకా ఉన్న లెఫ్టినెంట్ ఢిల్లీ ఎల్జీ ఆయన ఎవరు, నజీబ్ నజీబ్ జంగ్, ఈయన ఒక మహా యాక్టరు, తప్పుగా అంటలేదండి, నిజంగానే ఆయన యాక్టర్, యాక్టింగ్ అంటే చాలా ఇష్టం ఆయనకి. చాలా చాలా ఏవో కత్తి పట్టుకుని ఏవో ముస్లిం నవాబుల వేషాలు చాలా వేస్తూ ఉండేవాడు, డ్రామాలు అవి ఇవి చేస్తూ ఉండేవాడు. సరే, ఆయన ఆయన ఐపీఎస్ ఐఏఎస్ అనుకోండి ఆయన. అయితే ఆయన ఏం చేశాడంటే ఈ అరవింద్ కేజ్రీవాల్ ఉన్న టైంలో ఉన్న టైంలో ఆయన గవర్నర్గా ఉండేవాడు. అయితే అరవింద్ కేజ్రీవాల్ ఏ బిల్లు పంపించినా సరే అసలు ససేమిరా ససేమిరా అసలు ఆయన ఏది కూడాను ఆమోదించేవాడు కాదనమాట. ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాడండి అరవింద్ కేజ్రీవాల్ని పాపం. కొన్ని కొన్ని బిల్స్ కొన్ని కొన్ని కోర్టులు కూడా వెళ్ళారు, కోర్టులు కూడాను ఇట్లాగే అక్షంతలు వేసినాయి ఆయనకు కూడా, నవా నజీబ్ జంగ్కి కూడా. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఇట్లాంటి వాళ్ళందరూ మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళని తీసుకొచ్చి పెడుతూ ఉంటారు వీళ్ళు. నిజంగానూ రాజకీయాల్లోకి పనికిరారంటాను నేను. ఇదిగో ఈ ఈ బ్యూరోక్రాట్స్ ఫార్మర్ బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు నిజంగా రాజకీయాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెడితే మరి గవర్నర్ పదవి అనేది రాజకీయాలు కాదు, గొప్పవాళ్ళు వీళ్ళు అసలు అతీతం అని ఎంత చెప్పుకున్నా రాజకీయాలే వీళ్ళు, రాజకీయాలే చేస్తూ ఉంటారు. రాజకీయాలు చేయటానికే వీళ్ళు ఇలాగూ వీళ్ళు ఇలాగూ ఇక్కడ కూర్చుంటారనమాట. అంటే ఏంటంటే పెద్దవాళ్ళకి వాళ్ళకి వాళ్ళ మౌత్ పీసుల్లాగాను వాళ్ళ ఇయర్ పీసుల్లాగాను వీళ్ళు ఇక్కడ కూర్చుని రాష్ట్రంలో అధికారం అధికారం మొత్తం వాళ్ళ హస్తగతం చేసుకుంటూ ఉంటారన్నమాట. సో దీని అంతటికీ కూడా చెక్కు పెడుతూ సుప్రీంకోర్టు మహానుభావుల అది అది సభ్య ధర్మాసనం మాత్రం చాలా గొప్పగా పార్దీవాలా గారు కానివ్వండి, మహాదేవన్లు గారు కానివ్వండి, వీళ్ళిద్దరు కూడాను దేశం, మళ్ళీ చెప్తున్నాను మాట మాటికి ఇట్లాంటివి నేను ఎప్పుడు వీడియోలు చేసినా దేశం అంతా చేతులు ఎత్తి మొక్కాలి ఇట్లాంటి వాళ్ళకంట. ఎందుకంటే ప్రజలకు పనికొచ్చే బిల్స్ ఎన్నో ఉంటాయి, అవి ఎన్నో గొప్ప గొప్ప బిల్స్ ఉంటాయి. అవి అవి ఆమోదించకపోతే ప్రజలకి వాళ్ళ వెల్బీయింగ్ వాళ్ళన్నీ కూడాను వాళ్ళకి పథకాలన్నీ కూడా కుంటుపడిపోతూ వాళ్ళన్నీ అవన్నీ కూడాను ఆగిపోయే ఒక ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఏదో ఒక నామినేటెడ్ వ్యవస్థలో ఒక ఒక పొజిషన్లో ఉన్న ఒక ఒక వ్యక్తి నిర్ణయం మూలంగా అంతమంది జనాలు నష్టపోతున్నారంటే ఇది నిజంగా ఆలోచించదగిన విషయం, ఆలోచించాల్సిన విషయం అండి. ఇది ఇంత ఈజీ ఈజీగా కొట్టిపారేసే విషయం కాదు. గవర్నరు గవర్నరు మరి కాన్స్టిట్యూషన్లో గొప్పవాడేమో కానీ నిజంగా ఇప్పుడు గవర్నరు గవర్ గవర్నర్ వ్యవస్థలు నిజంగా ఎందుకు పనికిరావట్లేదు, కీలుబొమ్మల్లాగా పనిచేస్తున్నాయని చాలామంది అనుకుంటూ ఉంటారన్నమాట. ఎవరైతే దెబ్బతింటూ ఉంటారో వీళ్ళ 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 ధాటికి, వీళ్ళ వీళ్ళ విషయాలకి, వీళ్ళ వీళ్ళ పోకడలకి, పోకడల వల్ల ఎవరైతే దెబ్బతింటారో వీళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం ఇట్లాగే అనుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఎప్పటికైనా సరే ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం కూడా ఇవి బా పట్టించుకోదు. కేంద్ర ప్రభుత్వం ఏం పట్టించుకుంటుంది కానివ్వండి, ఇంకొక నాలుగు సంవత్సరాలు వీళ్ళు ఏం చేస్తారో అన్నీ మనం చూస్తూ ఉండాల్సిందే అనుకోండి. అయితే అదండి సంగతి. కాబట్టి ఏంటంటే సుప్రీంకోర్టు మాత్రం చాలా గొప్ప నిర్ణయం తీసుకుందంటాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.